హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే panner biryani అండి. దీనికి ఫస్ట్ ప్రాసెస్ అయితే ఏంటంటే చూసేద్దాం. ఫస్ట్ అయితే రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకోండి. తర్వాత దీంట్లోకి ఇంకేం కావాలంటే మిర్చి, ఆనియన్, టమాటో అండ్ కొన్ని బీన్స్, ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత పప్పును మంచిగా ఫ్రై చేసుకుందామండి నెయ్యిలో. అండ్ అదే నెయ్యిలో ఇంకా మనం దాని పన్నీర్ని కూడా ఫ్రై చేసేసుకుందాం అండి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుందామండి అదే నెయ్యిలో. అండ్ ఇవన్నీ యాడ్ చేసుకొని దాంట్లోకి ఇంకా పన్నీర్ యాడ్ చేసేద్దామండి. పన్నీర్ని మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోండి. అయితే ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోండి. ఎక్కువ ఫ్రై అయితే కొంచెం కరిగిపోతుంది, చూసుకొని ఆఫ్ చేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసి దాంట్లోనే ఇంకా కొంచెం ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రై చేసేద్దామండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఇంకా మిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాం. మిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత బీన్స్ కూడా యాడ్ చేసేసుకుందామండి. బీన్స్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకుందామండి. టమాటాని కూడా యాడ్ చేసుకుని కొంచెం మగ్గనిచ్చేసి టమాటా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో క్యారెట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. క్యారెట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందామండి. కొంచెంసేపు మూత పెట్టేసి ఫ్రై చేస్తామంటే మంచిగా అవుతుంది. అండ్ దీంట్లోకి సాల్ట్ కొంచెం అండ్ పసుపు కొంచెం అండ్ కొంచెం కారం, ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోండి. రెండు ఇంచుల చెక్క అండ్ ఒక రెండు మూడు మొగ్గలు వేసుకోండి. నాలుగైదు మిరియాలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫస్ట్ ఆనియన్స్ వేసినప్పుడు వేసేసుకోండి, నేను మర్చిపోయాను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ. అండ్ దీంట్లో కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దీంట్లోకి రైస్ యాడ్ చేసేసుకుందాం. నాకు నానబెట్టేసి పెట్టుకున్నాం కదా మనం, ఆ రైస్ని యాడ్ చేసేసుకుందాం. రైస్ని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకుందాం అండి. మంచిగా కలిపేసి ఒక వన్ మినిట్ సిమ్లో పెట్టి మూత పెట్టేయండి. మంచిగా అంటే మనకి విడివిడిగా వస్తుంది రైస్ అనేది మనకి. అండ్ ఇలా కొంచెం సేపు ఉడకబెట్టిన తర్వాత వాటర్ని యాడ్ చేసేసుకుందాం అండి. వాటర్ని యాడ్ చేసి మూత పెట్టేసి కొంచెం ఉడకనిచ్చేద్దామండి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాంట్లో ఇంకా పన్నీరను ఇందాక మనం జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసి మంచిగా కలిపేద్దామండి. ఇవన్నీ మంచిగా కలిపేసి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టేద్దామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టకపోతే కొంచెం అడుగు అంటుతుంది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత కొంచెం నిమ్మకాయ అనేది పిండేయండి. పైన కొంచెం నిమ్మకాయ పిండేసిన తర్వాత ఇలా కలిపేసి మూత పెట్టేసుకుందాం అండి. ఇలా చూడండి, సూపర్గా ఉందండి టేస్ట్ అయితే మాత్రం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.